ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రజాపాలన అందించే దిశగా నేటి నుంచి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డివిజన్ బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఎనిమిదవ డివిజన్ ఇందిరానగర్లోని కాలనీలలో ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డివిజన్లోని ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను త్వరగా పరిష్కరించాలని వివిధ శాఖల అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండంకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు వంద కోట్ల ప్రత్యేక నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. రామగుండం నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు అధికారులతో పాటు డివిజన్ ప్రజలు సహకరించాలని కోరారు. డివిజన్లలో అంతర్గత రోడ్లతో పాటు డ్రైనేజీ, మరుగుదొడ్లు, మంచినీటి వ్యవస్థను మెరుగుపరచాలన్నారు. అలాగే ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి ఇందిరమ్మ ఇండ్లను అందించడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు ప్రభుత్వం ప్రజల వద్దకు వస్తూ ఉంది. ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. కమిషనర్ గారు, మేయర్ గారు, సంబంధిత అన్ని విభాగాల అధికారులు మున్సిపల్ తీసుకొని అలా దాదాపుగా అదే మాదిరిగా రేపు జరగబోయే వర్షాకాలంలో ఇప్పటి నుంచే మురికి కాలువలు క్లీనింగ్, ఆ వర్క్లు అయ్యే వరకు పూర్తిగా క్లీనింగ్ చేసి యూజీడీలు, డ్రైనేజ్లు, అదే మాదిరి ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి సమస్యలు, లైట్లు, స్ట్రీట్ లైట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయాలి. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలి. అదే మాదిరి వాడవాడ తిరుగుతూ చాలా బీద పరిస్థితుల నుండి పూర్తిగా ఇల్లు లేనటువంటి ఎవరైతే ఉన్నారో వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే స్వయంగా మేమే పరిశీలిస్తూ ఈరోజు గుర్తించి పూర్తిగా నిరాశ్రులైన వారికి సొంతగా భూమి ఉంటే గనక వారికి అక్కడ ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, భూమి లేకపోతే వారికి ముందుగా భూమి ఇచ్చే ఏర్పాటు చేస్తూ ముందు పోయేటట్టు కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం.